హాయ్, మనం కాఫీ తోట చూద్దామా రండి. ఇది కాఫీ ట్రీ, ఇది లీవ్స్, ఇది కాఫీ. చూడండి, కాఫీ సీడ్. ఇవన్నీ కాఫీ ప్లాంట్స్. అక్కడ చెట్లకి వాళ్ళు ఉన్నాయి చూడు, అవి పెప్పర్ ప్లాంట్స్. బాయ్ బాయ్.
ఈ కాఫీ ప్లాంట్స్ మధ్యలో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ చెట్లని పేపర్ తయారీకి వాడతారంట. ఆ చెట్లకి ఈ మిరియాల చెట్లని పారించారు. ఆ మిరియాల చెట్లు చూడడానికి అచ్చం మన తమలపాకు చెట్లలాగా ఉన్నాయి. అక్కడే బయట ఆ ఊరు వాళ్ళు స్టాల్స్ పెట్టి అమ్ముతున్నారు. అక్కడ పండే వాటిని natural organic coffee powder, tea powder, పసుపు ఇలాంటి వాటిని అమ్ముతున్నారు. మేమైతే అక్కడ కాఫీ టేస్ట్ చేసి అక్కడ కాఫీ పౌడర్ని తీసుకున్నాము. అది చాలా టేస్టీగా ఉంది.